నందీశ్వర స్వామి వారికి వైభవంగా జరిగిన త్రయోదశి ప్రదోష పూజలు, కార్తీక దీపాల వెలుగు. తిరుపతి జిల్లా నగరి నియోజకవర్గం నగరి మున్సిపాలిటీ కీళపట్టు గ్రామంలో వెలసి ఉన్న పవిత్ర క్షేత్రం శ్రీ త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వరాలయంలో కార్తీక సోమవారం త్రయోదశి ప్రదోషం సందర్భంగా భక్తితో కళకళలాడింది. ఉదయం శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వారికి అభిషేకం, అలంకరణ, ధూపదీప నైవేద్యం, హారతి ఘనంగా నిర్వహించారు. సాయంత్రం నందీశ్వర స్వామి మరియు ఉత్సవ మూర్తులకు పాలు, పెరుగు, చందనం, విభూది, పంచామృతం, తేనె, యన్నీరు, పన్నీర్ వంటి సుగంధ ద్రవ్యాలతో కళశాభిషేకం జరిపి, అనంతరం పుష్పాలతో దివ్య అలంకరణ చేశారు. తదుపరి శివపార్వతులు నందీశ్వర స్వామి మీద ఆరూఢమై ఓం నమఃశివాయ నినాదాలతో ఆలయం లోపల ఊరేగించబడగా, మొత్తం ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మికతతో మారుమ్రోగింది. భక్తులు గజస్తంభం వద్ద పిండి దీపాలు వెలిగించి స్వామి కృపను ప్రార్థించారు. అనంతరం వచ్చిన ఉభయదారులకు, భక్తులకు అన్నదానం నిర్వహించారు. ఈ పవిత్ర కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు, ఉభయదారులు, అనేక మంది భక్తులు భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు.